Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 10వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం సోమవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న తగ్గింపులో ఇస్తారు ధర అయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయల నుండి 70 రూపాయలు. ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయల నుండి 70 రూపాయలు. పింక్ చామంతి 60 రూపాయలు కిలో. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సారీ 70 రూపాయలు. రోజాలలో ఆర్కస్ విరోజా కిలో 180 రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు కిలో 150 రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 200. లిల్లీ పూలు కిలో 70 రూపాయలు. కనకాంబరాలు కిలో 800. కాగడాలు కిలో 300. సన్నజాజులు కిలో 600. పూర్ణిమ కిలో 100 రూపాయలు. పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.